Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గ్యాంగ్స్టర్ డ్రామా OG భారీ అంచనాలతో వస్తున్న ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలున్నాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ ఆల్రెడీ ప్రమోషన్స్ని మొదలుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రమోషన్స్లో భాగంగా ఫస్ట్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేసి ఆ సాంగ్తో ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకున్నారు. ఓజాస్ గంభీరా అంటూ సాగే ఫస్ట్ సాంగ్ Pawan Kalyan గారి ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు OG నుంచి సెకండ్ సాంగ్ రిలీజ్కి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా DVV Danayya గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. అని మాట్లాడుతూ, Pawan Kalyan గారితో OG సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నాను. దసరాకి ఖచ్చితంగా రికార్డులు బద్దలు కొట్టే సినిమా ఇది. OG సినిమాతో ఈసారి పాన్ ఇండియా రికార్డ్స్ చోటు ఉండదు. ఇక పలు రకాల హీరోలు సాధించిన రికార్డులన్నీ బద్దలు కొడతారు Pawan Kalyan గారు. కేవలం ఒక్క Pawan Kalyan రికార్డ్స్ మాత్రమే ఉంటాయి అక్కడ అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట DVV Danayya గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ఇటు సినిమాలు అటు రాజకీయాలంటూ వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పలు రకాల సేవలు అందిస్తున్న ఆయన పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా దూసుకెళ్తూ ఉన్నారు.